Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. ఈరోజు వాగ్దానం కొరకు మనం కనిపెడుతున్నాం కదా, పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు యాభై తొమ్మిది తొమ్మిదవ చరణాన్ని మనం చూస్తే, నా బలమా నీ కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ఉన్నతమైన దుర్గము దేవుడే. దావీదును సౌలు పంపినటువంటి సైనికులందరూ కూడా చుట్టుముట్టినప్పుడు చంపడానికి అతన్ని కూడి వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాడు. సైన్యం మీద ఆధారపడలేదు, తనకున్నటువంటి రౌతుల మీద ఆధారపడలేదు, తన దగ్గర ఉన్నటువంటి సైన్యాధిపతి మీద ఆధారపడలేదు, కానీ దేవుని మీద ఆధారపడ్డాడు. దేవుణ్ణి నా బలమా అని పిలుస్తున్నాడు. ఎందుకనంటే ప్రభువుకి ఉన్నటువంటి నామధేయంలో ఒక నామధేయము ఆయన బలవంతుడైనటువంటి దేవుడు. అబ్రహాముతో దేవుడు మాట్లాడుతూ ఆయన అన్నాడు, నేను సర్వశక్తి కలిగిన దేవుడను అనేటువంటి మాటను అబ్రహాముకి తను తను రివీల్ చేసుకున్నాడు. ప్రభువు తను తాను కనుపరుచుకున్నాడు, తను తాను ఆయన ఆయనను గూర్చినటువంటి విషయాల్ని రివీల్ చేశాడు. లేకపోతే మనకు తెలియదు, దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు మనకు తెలుసుండేవి కాదు. నేను సర్వశక్తి కలిగినటువంటి దేవుడను అని చెప్పాడు. బల శౌర్యములు కలిగినటువంటి యెహోవా అనేటువంటి పేరు ఆయనకుంది. అందుకనే నా బలమా అంటున్నాడు. ఎవరు బలము? దేవుడు తనకు బలమై ఉన్నాడు, తనకు కేడెమై ఉన్నాడు. ప్రభువుని ఆరాధిస్తూ నా బలమా నేను నీ కొరకు కనిపెట్టుచున్నాను అనేటువంటి మాట. ఎందుకనంటే నా శత్రువుల చేతులోంచి నా ఉన్నతమైన దుర్గము నీవే. నేను ఎక్కడ దాక్కుంటానంటే శత్రువులు నన్ను చుట్టుముట్టినప్పుడు, శత్రువులందరూ నా మీద దండెత్తి వచ్చినప్పుడు నేను ఎక్కడ దాక్కుంటానంటే నా బలమైనటువంటి ఉన్నతమైనటువంటి దుర్గము నా ప్రభువే. దుర్గం అనగా ఒక కోట లాంటిది, ఒక కోట ప్రహరీ గోడ లాంటిది. కొన్నిసార్లు వరదలు వచ్చినప్పుడు లేకపోతే విపత్తులు వచ్చినప్పుడు గవర్నమెంట్ వారు ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ ఖాళీ చేయించి ఒక ఉన్నతమైనటువంటి ఎత్తైన స్థానంలో వారికి షెల్టర్ ఇస్తారు. అది వారికి దుర్గము, ఆశ్రయం ఇచ్చేటువంటిది. ఇప్పుడు ప్రభువు నీవే నాకు దుర్గము అంటున్నాడు. ఎందుకంటే రాజులు దుర్గాల్లో నివసిస్తారు. ఎందుకంటే శత్రువు అతని మీదకి దండెత్తి వచ్చినప్పటికీ కూడా అతన్ని ప్రొటెక్ట్ చేసేటువంటి ఉన్నతమైనటువంటి దుర్గాలు వారు నిర్మించుకుని ఉంటారు. ఇప్పుడు నా ఉన్నతమైనటువంటి దుర్గము ఎవరు అంటే, నా కోట ఎవరు అని అంటే, నా కొండ ఎవరు అని అంటే, నా యొక్క శైలము ఎవరు అని అంటే నా ప్రభువే నా బలమా అంటున్నాడు. దేవుణ్ణి నా బలమా, నా బలము నీవే ప్రభువా. ఎంత గొప్ప ఉన్నతమైనటువంటి అనుభవము దావీదు జీవితంలో. దేవుణ్ణే తనకు బలంగా చేసుకున్నాడు. దేవుడే తనకు ఆయుధముగా, దేవుడే తనకు సర్వస్వంగా, దేవుడే తన దాగుచోటుగా, దేవుడే తన యొక్క దుర్గముగా చేసుకొని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నేను భయపడను, ప్రభువు నాకు తోడుగా ఉన్నాడు, ప్రభువు నన్ను నడిపించేవాడు, ప్రభువు నన్ను విడిపించేవాడు. ఒకవేళ ఈ ఉదయకాల సమయంలో ఏ బాధతో, ఏ సమస్యతో, ఏ ఇరుకుతో నువ్వు సతమతమైపోతున్నావో ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవుణ్ణి బలంగా చేసుకో. బలహీనత నిన్నుపై ఏలుబడి చేస్తుందా? శారీరక బలహీనత, అది ఎలాంటి రుగ్మత అయినా ప్రభువు పాదాల దగ్గర సాగిలపడు. ఆయన తన యొక్క కృపచేత నిన్ను దర్శించి బలపరిచేటువంటి వాడు. కనుక దావీదు తన చుట్టూ శత్రువులు ఉన్నప్పుడు నీవే నా దుర్గము. దేవుని మీద ఎంత గొప్పగా అనుకున్నాడు. మన జీవితాల్లో ఇలా అనుకోగలుగుతున్నామా? ప్రభు మీద దేవుని ఆరాధిస్తున్నామండి, దేవుని సన్నిధికి వెళుతున్నామండి అని చెప్పుకుంటున్నాం. కానీ దేవుని మీద సంపూర్ణంగా మన చిత్తాన్ని అంతటిని కూడా ప్రభువుకి అప్పగించుకుంటున్నటువంటి అనుభవం ఉన్నప్పుడు దేవుని కార్యాలు మనం చూడగలుగుతాం, దేవుని నుండి దీవెనలు మనం చూడగలుగుతాం, దేవుని సన్నిధిని మనం అనుభవించగలుగుతాం, దేవుని కృపలో మనం వర్ధిల్లుతాం ప్రియులారా. కాబట్టి దేవునికి మనల్ని అప్పగించుకుని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడానికి వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ కొద్ది మాటలు మా వినికిడిలో దీవించండి. నీవు మాకు దుర్గముగా ఉన్నటువంటి దేవుడివి, మాకు బలమైనటువంటి దేవుడుగా మాకున్నందుకు నీకు స్తోత్రాలు. ఏమి ఇవ్వగలవు నీ ప్రేమ, నీ కృప, బాహుళ్యత కొరకు ప్రభువా. ఈ దినమంతా నీ కృప మా చేత ఉంచి నడిపించమని, నీ కృప చేత బలపరిచి దీవించమని యేసయ్య నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.